నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా టీచర్స్ పేరెంట్ మీటింగ్, అది కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కార్యకర్తలతో కలిపి జరిగింది. దీనికి ఒక శ్రీకారం చుట్టారు. ప్రతి ఏటా ఈ విధంగా స్కూల్లోకి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవటం జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా పేరెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్, అదేవిధంగా టీచర్స్. ఇదొక మంచి కార్యక్రమమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న జరిగిన కార్యక్రమం చూసిన తర్వాత నాకు అనిపించిన భావనను మీకు తెలియజేస్తున్నాను. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాఠశాలకు వెళ్ళేవారు. బట్ అక్కడ ఎటువంటి ఉపయోగపడే మాటలు ఆయన మాట్లాడేవారు కాదు. పిల్లల్ని కానీ, పేరెంట్స్ని కానీ, లేకపోతే ఉపాధ్యాయులను కానీ వాళ్ళందరినీ ఉత్తేజపరిచే మాటలు ఆయన మాట్లాడేవారు కాదు. కేవలం అక్కడికి వచ్చేవారు, ఏదో నాలుగు ముసిముసి నవ్వులు నవ్వేవారు, పిల్లల చేత ఆయన పొగిడించుకునేవారు. జగనన్న అమ్మఒడి పథకం ఇస్తున్నాడు కాబట్టి మీరు ఈ విధంగా చదువుకుంటున్నారు అనే మాటలు మాట్లాడేవారు. అంతే తప్ప కానీ పిల్లల్ని ఉద్దేశించి కానీ, తల్లిదండ్రులు ఉద్దేశించి కానీ, ఉపాధ్యాయులను ఉద్దేశించి కానీ ఏ మంచి మాట చెప్పేవారు కదా అసలు. ఇంకా బీభత్సం కింద జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడించుకునేవారు పిల్లల చేత. ఇట్లాంటి షోయింగ్ కార్యక్రమాలన్నీ చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నిన్న జరిపిన మీటింగ్లో అలాంటి హడావిడి కార్యక్రమాలు ఏమీ లేవు. పిల్లలతో మమేకమయ్యారు, పేరెంట్స్తో మమేకమయ్యారు, అదేవిధంగా ఉపాధ్యాయులతో మమేకమయ్యారు. ఓ పక్క ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక సైడ్ నుంచి ముందుకు నడిపితే, ఇంకో సైడ్ నుంచి బాపట్ల నుంచి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ముందుకు నడిపించడం జరిగింది. అదేవిధంగా కింద స్థాయిలో ఉన్నటువంటి కేడర్ కార్యకర్తలు కూడా అంతే చిత్తశుద్ధితో పనిచేశారు. ఉపాధ్యాయులతో మీటింగ్లు ఏర్పాటు చేయటంలో కానీ, పిల్లలతో చిన్న చిన్న ఈవెంట్లు కన్వర్ట్ చేయటం కానీ, ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు పిల్లల్ని, అదేవిధంగా పేరెంట్స్ని, అదేవిధంగా ఉపాధ్యాయుల్ని ఉద్దేశించి మాట్లాడడం నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, అదేవిధంగా పిల్లల కోసం తల్లిదండ్రులు ఎలా కష్టపడాలి, ఏం చేయాలి, పిల్లల గురించి ఎలా ఆలోచించాలి, అదేవిధంగా ఉపాధ్యాయులు పిల్లల గురించి ఎంత కష్టపడతారో, వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటి అనే విషయాలన్నీ మాట్లాడారు ఆయన క్లియర్గా అందరికీ అర్థమయ్యేటట్టు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి భోజనాల కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. స్కూల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకున్నారు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకున్నారు, పిల్లలతో మాట్లాడి వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలనే విషయాలన్నీ తెలుసుకున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చెప్తే, అక్కడ బాపట్లలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా ఇదే విధంగా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. అంటే ఇక్కడ పథకం మీద మాత్రమే, అమ్మఒడి లేకపోతే తల్లికి వందనం పథకం మీద మాత్రమే పిల్లల భవిష్యత్తు ఆధారపడి లేదు.
ఎప్పుడు మనం చెప్పే మంచి విషయాలు, మనం నడిపించే ముందు దారే వాళ్ళకి భవిష్యత్తుని చూపిస్తుంది తప్ప కానీ ఏదో గవర్నమెంట్ నుంచి పథకాలు అందజేసేస్తున్నాం, వాళ్ళు ఏదో స్కూల్కి వెళ్ళి చదివేస్తున్నారో అక్కడితో అయిపోయింది అనుకోకూడదు. పిల్లలకి ప్రతి విషయాన్ని తెలియజేయాలి. పిల్లలకి ప్రతి విషయం తెలియజేయాలంటే దాంట్లో బాధ్యతగా ఉండాల్సింది ఎవరు? తల్లిదండ్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులు. ఆ ఇద్దరు బాధ్యతగా పనిచేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశానికి ఈ కార్యక్రమం పెట్టి వాళ్ళలో ఉత్తేజాన్ని కలిగజేశారు. ఒక రకంగా ఉపాధ్యాయుల్లోని తల్లిదండ్రుల్లోని మంచిగా సక్సెస్ అయింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సక్సెస్ఫుల్గా జరిగినటువంటి ఈ ఈవెంట్ను కూడా వైసీపీ వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. తల్లికి వందనం పథకం ఇవ్వలేదని చెప్పి చాలా చోట్ల రోడ్ల మీద కూర్చున్నారు పిల్లలు తల్లిదండ్రులు అన్నట్టు ఏయో సాక్షిలోని వాటిలోని న్యూస్లు రాయటం జరిగింది. తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో అది జనవరి నుంచి అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా తల్లికి వందనం పథకం ప్రతి విద్యార్థికి ఇవ్వకపోయినా, లేకపోతే ఆ పథకం అమలు చేయకపోయినా జనవరి తర్వాత నుంచి మీకు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఇంకెక్కడికి వెళ్ళినా తల్లికి వందనం ప్రభుత్వం ఏ పథకాలు ఇవ్వట్లేదు, ఇదే బురద చల్లటం ఏం ఉపయోగం ఉండదు వైసీపీ వాళ్ళకి. అది కూడా సక్సెస్ఫుల్ అయిన ప్రోగ్రామ్ మీద రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఆ పథకం అమలవుతుందా లేదా అన్న విషయం మరి కొంతకాలంలో తెలుస్తుంది. వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. మనకి ఎటువంటి అవగాహన ఉండదు, మనకు ఒకటే బురద జల్లటం ఒకటే తెలుసు కాబట్టి అదే కార్యక్రమంలో ఉంటాం మనం ఇప్పుడు.